హాయ్ అండి అన్న, నమస్తే. నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే ఢిల్లీలో ఉన్నాను. ఈ కార్లు అయితే రెండు కార్లు మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం జరిగింది. ఈ కార్ వచ్చేసి టాటా హెక్సా సార్, 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్ బండి. ఇది మన యూట్యూబ్లో ఓన్లీ షార్ట్ వీడియో పెట్టాను. షార్ట్ వీడియో చూసి అన్న వాళ్ళు అయితే అడ్వాన్స్ కొట్టడం జరిగింది. టాటా హెక్సా 2017, 18 మ్యానుఫ్యాక్చరింగ్, 17 manufacturing, 18 registration sir. First owner బండి. ఇన్సూరెన్స్ ఉంది, పొల్యూషన్ ఉంది, అన్నీ ఉన్నాయి. బండికి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. కేవలం 69,000 కిలోమీటర్లు తిరిగింది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఈ కార్ వచ్చేసి ప్రొద్దుటూరు వాసులకి జిక్రియా గారికి అయితే ఇప్పించడం జరిగింది. 6,25,000 రూపాయలకి ఇప్పించాను సార్. బండి అయితే ఎక్సలెంట్ ఉంది. బానెట్ నుంచి డిక్కీ వరకు ఎటువంటి డోర్లు, గ్లాసులు రీప్లేస్ లేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది అంతే. ఈ బండి అయితే ప్రజెంట్ గురుగాం అయితే పంపిస్తున్నాను సార్. ఢిల్లీ నుంచి గురుగాం వెళ్తుంది. గురుగాం నుంచి కర్నూలుకి అయితే కంటైనర్లో వెళ్తుంది సార్. అక్కడికి వచ్చి అన్న వాళ్ళు అయితే రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. రెండు కీస్ అయితే కంటైనర్ అతనికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. రెండు కీస్ ఇచ్చేసాను బండికి అయితే. హర్యానా బండి సార్. ఈ బండి ఇక్కడే లోకల్ ట్రాన్స్ఫర్ చేపిస్తున్నాను. ఇక్కడే ఈరోజు డేట్ వచ్చేసి 29 సార్, జనవరి 2026. టైం వచ్చేసి 5 గంటల 50 నిమిషాలు అవుతుంది. ఈ కార్ వచ్చేసి ఒక 10 రోజులు అయితే అవుతుంది సార్ పేమెంట్ అయ్యి. ఇది రెండు మూడు సార్లు మనం ఈ వీడియో పెట్టాను. 2016 నవంబర్ బండి, కేవలం 17,000 కిలోమీటర్లు తిరిగింది. Adventure variant sir, Renault Duster 2016. ఈ కార్ వచ్చేసి రాజేష్ అన్నగా అయితే ఇప్పించడం జరిగింది. నెల్లూరు వాసులు. 4,25,000 రూపాయలకి ఇప్పించాను సార్ ఈ బండి. ఈ కార్ వచ్చేసి 6,25,000 రూపాయలకి ఇప్పించడం జరిగింది. Commission extra, container charge extra. ఈ బండికి కూడా రెండు కీస్ ఉన్నాయి. రెండు కీస్ అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. ఇప్పుడు నుంచి అయితే ఒక 5 నుంచి ఒక 7 రోజుల వ్యవధిలో అయితే ఇది నెల్లూరుకి వెళ్తుంది సార్. నెల్లూరు వాసులకి ఇప్పించాను. ఈ కార్ వచ్చేసి కర్నూలుకి వెళ్తుంది. ఒక వారం రోజుల టైంలో అయితే కంటైనర్ నుంచి వాళ్ళు రిసీవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి నీట్గా డీటెయిల్గా బండి చూపిస్తాను. ఈ కార్ వచ్చేసి టాటా హెక్సా సార్, 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్. రెండు కీస్ అయితే హ్యాండ్ ఓవర్ చేశాను కంటైనర్ అతనికి. ఒరిజినల్ పెయింట్తో ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది. ఫుల్ వీడియో పెట్టలేదు సార్, ఇది ఓన్లీ షార్ట్ వీడియో పెట్టాను. షార్ట్ వీడియోలోనే అయిపోయింది అనమాట. అందుకే డీటెయిల్గా చూపిస్తున్నాను బయటికి తీసుకొచ్చి మరి. అలాయ్ వీల్స్ వస్తాయి, కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్, 10 ఎయిర్ బ్యాగ్లు ఉంటాయి సేఫ్టీ పరంగా. XTA top end variant. కేవలం 69,000 కిలోమీటర్లు తిరిగింది సార్. రీడింగ్ జెన్యూన్ చూసుకోవచ్చు. క్యారియర్ కూడా ఇక్కడ ఓనర్ పెట్టించుకోవడం జరిగింది. దీనికి ఓన్లీ ఫ్లోర్ మ్యాటింగ్ ఒకటి వేయించాను, చూసుకోవచ్చు. 69,689 కిలోమీటర్లు తిరిగింది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. పిల్లర్స్లో కూడా ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, చూసుకోవచ్చు. పిల్లర్స్లో ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, సీట్స్లో ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, డాష్ బోర్డ్లో, స్టీరింగ్లో 10 ఎయిర్ బ్యాగ్లు ఉంటాయి సార్ బండికి అయితే. క్రూజ్ కంట్రోల్ వస్తుంది, వాయిస్ కమాండింగ్ వస్తుంది, స్క్రీన్ ఉంటుంది, auto climate control AC, automatic gear box. Seat కవర్లు వచ్చేసి 100కి 80-90% సీట్ కవర్స్ ఉన్నాయి. బండి అయితే చాలా నీట్గా ఉంది సార్, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఏసీ వెంట్స్, పిల్లర్స్లో కూడా ఏసీ వెంట్స్ వస్తాయి. టాప్ ఎండ్ వేరియంట్ అనమాట, XTA automatic.
ఫ్రంట్ గ్లాస్ తప్పించి మిగతా గ్లాసులు, డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. ఈ కార్ అయితే లోకల్ రిజిస్ట్రేషన్ ఇక్కడే చేపిస్తున్నాను సార్ బండికి. అన్నవాళ్ళు తర్వాత సేల్ చేసుకునేటప్పుడు ఎన్ఓసి తీపిచ్చేస్తాను. హర్యానా బండి కాబట్టి 15 ఇయర్స్ ఉంటుంది ఆ బండికి. ఈ కార్ వచ్చేసి 17,000 కిలోమీటర్లు తిరిగింది sir. Renault Duster adventure variant. దీనికి ఒక 100 పైన ఫోన్స్ వచ్చినాయి సార్. ఇప్పుడు కూడా ఫోన్లు వస్తున్నాయి ఈ వీడియోకి. ఈ బండికి అయితే చూసుకోవచ్చు. టాప్ ఎండ్ వేరియంట్, ఎక్సలెంట్ ఉంది, చూసుకోవచ్చు. 2016 నవంబర్ బండి సార్. అన్న వచ్చేసి ఆర్మీ ఆఫీసర్ అనమాట. అన్న వీడియో చూసి వెంటనే 2 లక్షల రూపాయలు అయితే అడ్వాన్స్ కొట్టేశారు ఈ బండికి. ఫుల్ పేమెంట్ అయిపోయింది. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ చేయించాను సార్. జనరల్ చెకప్ చేయించాను ఆ బండికి, ఈ బండికి, రెండు బండ్లకి. ఫ్రంట్ గ్లాస్ కూడా ఒరిజినల్ గ్లాస్ వేయించాను, చూసుకోవచ్చు. 2025 ఒరిజినల్ గ్లాస్ సార్ ఇది. కేవలం 17,000 కిలోమీటర్లు తిరిగింది బండి. చావిదేనా? చావిదేనా భయ్? కేవలం 17,500 కిలోమీటర్లు తిరిగింది సార్. జెన్యున్ ఉంది బండి అయితే. స్క్రీన్ వస్తుంది, 5 gears manual gear box, 2 air bags వస్తాయి. చూసుకోవచ్చు. రెండు బళ్ళు అయితే ఇప్పుడు గురుగాం వెళ్తాయి సార్. గురుగాం నుంచి డస్టర్ వచ్చేసి నెల్లూరు వెళ్తుంది, హెక్సా వచ్చేసి కర్నూలుకి వెళ్తుంది సార్. ఈ రెండు బళ్ళు అయితే సోల్డ్ అవుట్. మనల్ని నమ్మి అన్నీ ఆన్లైన్లో కొట్టేస్తారు డబ్బులు అయితే. 6,25,000 రూపాయలు ఈ బండికి, అది వచ్చేసి 4,25,000 కమిషన్ ఎక్స్ట్రా. చూసుకోవచ్చు. అన్నీ మనల్ని నమ్మి ఆన్లైన్లో డబ్బులు పంపిస్తున్నందుకు చాలా అంటే చాలా thanks sir. మన మీద నమ్మకం వచ్చి జెన్యున్ బళ్ళు అమ్ముతున్నాం మనం. మంచిగా ఉంటేనే పెడుతున్నాను వీడియోలు కూడా. ఎలా యాక్సిడెంట్ బళ్ళు కానీ పెయింట్ పడిన బళ్ళు కానీ పెట్టట్లేదు. పెయింట్ పడినా సరే టచ్అప్లు పడినాయి అని చెప్పేస్తున్నాను సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి, టైంపాస్ కాల్ చేయొద్దు. ఓకే సార్, నమస్తే.